మనం ఏ పని చేసినా సరే కలిసి రాకపోయినా, లేదంటే మనకి ఆరోగ్యపరంగా ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నా, లేదంటే మనకు నరదిష్టి అని చెప్పేసి మనం తొందరగా తెలుసుకునేది ఏదైనా ఉందంటే మన సింహద్వారం ముందు కట్టిన గుమ్మడికాయ వల్ల మనం తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే ఆ గుమ్మడికాయ అనేది పాడైపోయి, లేదంటే నీరు గారటం, లేదంటే ఎండిపోవటం వల్ల మనం ఆ యొక్క స్థితిగతి మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ గుమ్మడికాయని మనం ఏ ఏ రోజుల్లో కట్టాలి, ఏ ఏ టైంలో కడితే ఎలాంటి ఫలితాలు అని చెప్పేసి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఈ యొక్క బూడిద గుమ్మడికాయని అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు కడితే మనకు ఎంతో మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. సో దీంతో పాటు బుధ శనివారాల్లో కూడా సూర్యోదయం ముందు కడటం వల్ల ఉత్తమమైన ఫలితాలు అనేవి రావడం జరుగుతుందన్నమాట. అలా కాకుండా మనం సూర్యోదయం తర్వాత కడితే మధ్యమ ఫలితాలు, సూర్యాస్తమయం తర్వాత కడితే అధమ ఫలితాలు అనేవి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ యొక్క బూడిద గుమ్మడికాయ కట్టేటప్పుడు మనం ముఖ్యంగా దానికి పసుపు రాసి బొట్టు పెట్టి నీట్గా అలంకరించి కట్టాలన్నమాట. ఈ బూడిద గుమ్మడికాయని మనం కట్టినాక మనకున్నటువంటి నరదిష్టి కానీ, మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ మన ఇంట్లోకి రాకుండా అది అక్కడే లాగేస్తుందని చెప్పేసి సూచికగా మనం చెప్పుకోవచ్చు.